ఈ రోజు అయితే ఏథర్ టెస్ట్ రైడ్ అయితే చేస్తాం అనమాట. రేంజ్ టెస్ట్ ఎంత వస్తుంది, ఏమి కిలోమీటర్స్, ఎన్ని కిలోమీటర్లు పోవచ్చు, ఎక్కడ ఎలా అనేసి, ఓకేనా. ఈ రోజు అయితే లాంగ్ డ్రైవ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో వన్ ట్వంటీ కిలోమీటర్స్ అయితే వెళ్తున్నాము, మీకు చూపిస్తాను. తర్వాత దీంట్లో ఛార్జర్ అవైలబిలిటీ ఉందా లేదా, ఫాస్ట్ ఛార్జింగ్ గ్రిడ్స్ హైవేలో అదొకటి. తర్వాత వచ్చేసి ఎంత రేంజ్ ఇస్తుంది, రెండు సంవత్సరాలు అయితే వాడామన్నమాట. టూ ఇయర్స్ అయిన తర్వాత కూడా ఎన్ని ఇయర్స్ ఎంత రేంజ్ వస్తుంది, రేంజ్ డ్రాప్ అవన్నీ కూడా మీకైతే చూపిస్తాను. రాండి, మిగతా డీటెయిల్ అయితే చూపిస్తాను. ఫస్ట్ గాడి అయితే అక్కడ వెనకాల ఉంది. ఇక్కడ మనకి రేంజ్ అయితే ఎయిటీ నైన్ ఉందన్నమాట. ఇప్పుడు ఏథర్ యాప్ ఉందన్నమాట. ఏథర్ యాప్ లో అన్ని కూడా డీటెయిల్ గా చూపిస్తుంది మనకి. మన వెహికల్ ఎక్కడ ఉంది, జీపీఎస్, తర్వాత ప్రీవియస్ రైడ్ ఎక్కడెక్కడ వెళ్ళాము అన్ని కూడా చూపిస్తుంది అనమాట. సో ఇదైతే మన బండి ఇక్కడ ఉందన్నమాట, ఏథర్ ఫోర్ ఫిఫ్టీ ఎస్, ఇది బ్లాక్ కలర్. సో ఇప్పుడైతే ఫుల్ గా చార్జ్ చేసుకున్నాము, లగేజ్ అన్ని పెట్టుకున్నాము. మనము ఇద్దరు వెళ్తున్నాం అనమాట. మేమైతే వన్ సిక్స్టీ కిలో వెయిట్ అయితే ఉన్నాం అనమాట, నూట అరవై కేజీలు. సో లగేజ్ ఒక ఇరవై కేజీలు ఉంటుంది, నూట ఎనభై కేజీలు అనమాట. ఇక్కడ రేంజ్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఎయిటీ ఎయిట్ ఉంది. ఇప్పుడు రెండు కిలోమీటర్లు అయితే వచ్చాము అనమాట. ఇక్కడ వీడియో చేసాము, రోడ్ సైడ్ వేసాము. సో దీంట్లో మనం ఏమి చూడొచ్చు అంటే, ఇప్పుడు మీకు చెప్పాను ఆల్రెడీ నేను, రేంజ్ టెస్ట్ అంటే లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాం కదా, ఎంత రేంజ్ వస్తుంది ఇద్దరు కూర్చొని, ఆ తర్వాత టూ ఇయర్స్ అయిన తర్వాత రేంజ్ ఏమైనా డ్రాప్ అయిందా అది కూడా చెక్ చేస్తాము. సెవెంటీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్ అయితే తోలానమాట బండి. అందరిది యాభై కిలోమీటర్లు యాభై వేల కిలోమీటర్లకి రేంజ్ అయితే తక్కువ అవుతుంది అనమాట. సో ఇదైతే ఈ రోజు అయితే చూస్తాం మనము, రేంజ్ డ్రాప్ అయిందా లేదా, తర్వాత చార్జర్ అవైలబిలిటీ ఎంత కిలోమీటర్కి ఎన్ని ఉన్నాయి చార్జర్లు అన్నీ కూడా ఉందన్నమాట. రాండి, ఇప్పుడైతే మనము చెన్నై హైవేలో ఉన్నాం అనమాట. హొసకోట రోడ్లో ఓల్డ్ మద్రాస్ రోడ్ అంటారు దీన్ని. సో చార్జర్ అయితే మీకు చూపిస్తాను ఫస్ట్ ఎక్కడ ఎన్ని ఉన్నాయి అనేసి. సో ఇదనమాట చార్జర్ యాప్. సో మీరు ఇక్కడ చూడొచ్చు, చార్జెస్ చూపిస్తుంది ఇది ఎన్ని ఉన్నాయి అనేసి. మనం ఇప్పుడు వస్కోట దగ్గరలో ఉన్నాం అనమాట. వస్కోటలో మూడు ఉన్నాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి నర్సాపుర దగ్గర ఒకటి, ఇంకోటి ములబాగల దగ్గర, తర్వాత కోలార్లో కూడా చార్జెస్ ఉన్నాయన్నమాట. టోటల్ ఓ ఫైవ్ సిక్స్ పైన ఉన్నాయి. రాండి, ఇప్పుడైతే వెళ్ళిపోదాం. వెళ్తా వెళ్తా మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే వచ్చామన్నమాట, హొసకోట వదిలినాము బెంగళూరులో. ఇప్పుడు సెవెంటీ సెవెన్ రేంజ్ ఉంది. టెన్ కిలోమీటర్ అయితే వచ్చాము కదా, టెన్ కాదు లెవెన్, టూ హండ్రెడ్ మీటర్ తక్కువ ఉంది. సో రెండు చార్జర్లు అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. చూస్తున్నా కదా, ఫ్రీగానే ఉన్నాయి అవైలబుల్. మనం ఇక్కడైతే వేసుకోము, ఇంకో చార్జర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము రండి. ఇప్పుడైతే నర్సాపుర దగ్గర ఉన్నాం అనమాట. నర్సాపుర దగ్గర అయితే ఒకే ఒక చార్జర్ ఉంది ఇక్కడ హైవే పక్కన. ఇది కూడా సర్వీస్ రోడ్ ఉంది. సర్వీస్ రోడ్ పక్కనే ఇక్కడ ఐసిఐసిఐ యూనియన్ బ్యాంక్ అని ఉన్నాయన్నమాట. దాని పక్కనే ఇక్కడ ఉందన్నమాట ఈ చార్జర్లు. ఎప్పుడైతే మనం ఛార్జింగ్ వేసుకోవాలో. ఇప్పుడు మనకి వచ్చేసి మనం వచ్చేసిన కిలోమీటర్లు ఎంత అని చూపిస్తాను మీకు. కిలోమీటర్లు ముప్పై రెండు వచ్చాము, యాభై రెండు అయితే రేంజ్ ఉందన్నమాట. అంటే రేంజ్ ఐదు తగ్గింది మనకి. ఓకే, సో చార్జర్ అయితే వేసుకుందాం కొంతసేపు ఇక్కడ మనము. ఇప్పుడు వచ్చేసి మనము ఇంకో ట్వంటీ మినిట్స్ వేస్తే మళ్ళీ డెబ్బై అయితే అవుతుంది అనమాట. రండి వేసుకొని మళ్ళీ చూస్తాం. మనమైతే ఇంకో ఛార్జింగ్ స్టేషన్ దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ తిరుపతి హైవేలోనే ఉందన్నమాట. చెన్నై తిరుపతి హైవే ఏదో అంటారు కదా, అదే అనమాట, ములుబాగల దగ్గర, కర్ణాటక. సో ఇప్పుడు మనకి ఛార్జింగ్ వచ్చేసి ఫస్ట్లో ఒక ఇరవై కిలోమీటర్లు వేసుకున్నాము, ఇంకో దగ్గర వీడియో చేయలేదు, ఇరవై కిలోమీటర్లు వేసుకున్నాము. తర్వాత ఇక్కడ ఒక పది కిలోమీటర్లు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫార్టీ ఉందన్నమాట రేంజు. మనం వచ్చి ఆల్రెడీ వచ్చేసాం దగ్గర దగ్గర, ఇంకో ముప్పై ఐదు కావాలి మనకు అంతే. కాకపోతే ఇంకో కొంచెం వేసుకుంటామంట, ఎందుకంటే ఇద్దరు ఉన్నాం కదా, అది స్మార్ట్ ఈకో మోడ్లో వెళ్ళట్లేదు అనమాట గాడి. సో పికప్ లేదనమాట, అందుకని రైడ్ మోడ్కి వేసుకుందాము. రైడ్ మోడ్ వేసుకుంటే ఇది ఆటోమేటిక్ కిలోమీటర్లు అయితే తగ్గుతుంది, అందుకని ఇంకో పది కిలోమీటర్లు అయితే వేసుకుంటాను. సో టోటల్ మనము ఇంక ఏమంటే ఇది రేంజ్ తగ్గుదా ఉందన్నమాట. చెక్ చేయాలి ఏమనేసి, బ్యాటరీ హెల్త్ ఎలా ఉంది ఏమనేసి. సో టోటల్గా ఎన్ని కిలోమీటర్లు వచ్చాము, ఎంత ఛార్జింగ్కి ఎంత తగ్గింది అనేది అయితే లాస్ట్లో అయితే చెప్తాను. సో రండి వెళ్ళిపోదాము, ఇంకో పది నిమిషాల్లో ఛార్జింగ్ అయితే అయిపోతుంది ఇక్కడ నుండి. మనమైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను నేను ఇప్పుడు. ఆల్రెడీ మనము ఇప్పుడు వచ్చి మనకి పదహైదు కిలోమీటర్లు అయితే మిగిలిందనమాట టోటల్. మనం వేసుకుంది ఫస్ట్లో వచ్చేసి ఇరవై, తర్వాత ఇరవై నలభై, తర్వాత పది అనమాట. సో యాభై కిలోమీటర్లు ఎక్స్ట్రా ఛార్జింగ్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు ఎన్ని తిరిగాము, ఎంత వచ్చింది ట్రిప్, అది మొత్తం మీకు అయితే చూపిస్తాను ఉండండి. ఇంకా పదిహేను కిలోమీటర్లు అయితే ఉందన్నమాట మిగిలింది. యాభై కిలోమీటర్లు ఎక్స్ట్రా వేసాం, ప్లస్ తొంభై నూట నలభై కిలోమీటర్ అయితే టోటల్ ఛార్జింగ్ అయితే వేసామన్నమాట. కిలోమీటర్ల రేంజు ఎలాగంటే ఫస్ట్ మనకి ఇంటి దగ్గర తొంభై కిలోమీటర్లు వేసుకున్నాము, మళ్ళీ ఆన్ the వేలో ఇరవై ప్లస్ ఇరవై రెండు దగ్గర ఇంకో దగ్గర పది అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్లో యాభై కిలోమీటర్లు యాడ్ చేస్తే నూట నలభై కిలోమీటర్లు అనమాట రేంజ్ టోటల్. ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ ఏముందో ఇది మనకు రావాల్సింది నూట నలభై. సో మనం తిరిగింది నూట పన్నెండు అనమాట. నూట పదహైదే పెట్టుకోండి, మైనస్ నూట నలభైలో నూట పదహైదు వేస్తే ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే ఉండాలి. ఇక్కడ పదహైదు మనకైతే తగ్గిందనమాట. పది ఎందుకు తగ్గిందంటే అక్కడక్కడ మనము ఈ స్మార్ట్ ఈకో మోడ్లో నూట నలభై రేంజు. సో ఇది రైడ్ మోడ్కి వేసాము, తర్వాత ఇద్దరు ఉన్నాము కదా, ఓవర్ స్పీడ్ ఫాస్ట్గా వచ్చామన్నమాట, అందుకనేసి రేంజ్ అయితే తగ్గింది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే రేంజ్ అయితే వస్తుందన్నమాట. బ్యాటరీ కండిషన్ అన్నీ కూడా బాగానే ఉంది. సో ఇదన్నమాట మన బండి. సో ఇంకోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సో ఇంటి దగ్గర అయితే ఛార్జింగ్ సెటప్ ఇదన్నమాట. లోపల అంటే ప్లగ్ చేసుకుని అక్కడ తగిలేసేసి ఛార్జింగ్ అయితే వేయలే ఇప్పుడు. Okay, bye bye, thank you.